Telangana సర్కార్ అంటే రాజకీయ కార్యనిర్వాహక వర్గం, పొలిటికల్ ఎగ్జిక్యూటివ్, మంత్రి మండలి, ఇది మొత్తం అంతా కలిసి ఢిల్లీలో congress హైకమాండ్ తోటి భేటీ అయ్యారు. వాళ్ళు ప్రశంసించారు, అభినందించారు, జాగ్రత్తలు చెప్పారు. రకరకాల కోణాల్లో telanganaలో రాజకీయంగా బలపడుతున్నటువంటి కాంగ్రెస్ని ప్రోత్సహించే విధంగానే అదే సందర్భంలో తమ పట్టు సడలిపోకుండా మొత్తం ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుడు, మొత్తం మంత్రివర్గము అంతా కూడా వాళ్ళ దగ్గర కూర్చుని చర్చించేటటువంటి వాతావరణం కల్పించారు. ఇది ఒక రకంగా రాజకీయంగా అనేక విమర్శలు వచ్చినప్పటికీ కూడా congress పార్టీ జాగ్రత్త పడుతోంది అధిష్టానం అనేదానికి ఒక నిదర్శనంగానే చెప్పాల్సి ఉంటుంది. అంతేకాకుండా భవిష్యత్తులో telangana ఎలా ముందుకు వెళ్ళాలి, telanganaలో వచ్చినటువంటి ఓటింగ్ శాతం కానీ ఇప్పుడున్నటువంటి సీట్ల సంఖ్య కానీ చూస్తే కనుక పూర్తి స్థాయిలో స్వీపింగ్ విక్టరీలు సాధించే పరిస్థితి లేదు. అసెంబ్లీ లాంటి ఎన్నికలు వచ్చినప్పుడు పంచాయతీలు, మున్సిపాలిటీ ఎన్నికల వాతావరణం ఉండదు కాబట్టి హోరాహోరీగా ఉంటాయి రాజకీయ పార్టీల మధ్య పోటీ వాతావరణం. అధికారంలో ఉన్నప్పుడు లోకల్ బాడీ సెలక్షన్స్లో ఎలాగో ఆధిక్యత లభిస్తుంది, కానీ అసెంబ్లీ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకుంటూనే ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఏమిటి, ఎవరితోటి ఎలా ఉండాలి, brs bjp ఏమన్నా చేరువ అవుతాయా? చేరువ అయితే కనుక వాళ్ళ బలము చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ రెండు పార్టీలకి లభించినటువంటి ఓట్ల శాతం చూస్తే congress పార్టీ చాలా దూరంగా ఉంటుంది ఏ రకంగా చూసినా కూడా. ఎంపీ ఎలక్షన్స్లో కావచ్చు, లేదంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కావచ్చు. ఎమ్మెల్యే ఎలక్షన్లో అయితే ప్రత్యేకించి బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మధ్య ఉన్న పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ తేడా 1.5%. అందువల్ల ఏమిటి, వాళ్ళు ఇప్పుడు congress బలపడుతున్నటువంటి పరిస్థితుల్లో brs bjp చేరువైతే ప్రత్యక్షంగా పరోక్షంగా కనుక సహకరించుకుంటే భవిష్యత్తు ఏంటి అనేది. మరోవైపు mim నుంచి స్నేహస్తం ప్రస్తుతానికి లభిస్తూ ఉంది, కానీ భవిష్యత్తులో mim పరిస్థితి ఎలా ఉంటుంది, mim తోటి congress కలిసి నడుస్తుంది అనేటటువంటి వాతావరణం క్రియేట్ అయితే కనుక సైద్ధాంతికంగా ప్రత్యర్థిగా ఉండేటటువంటి bjp telanganaలో బలపడితే ఎటువంటి వాతావరణం ఎదురవుతుంది అంటే, bjp బలపడితే కనుక ఎదుర్కోవాల్సినటువంటి పరీక్ష ఏంటి అనేది ప్రధాన ప్రశ్నగా మారింది. MIMకి కొన్ని అవసరాలు ఉన్నాయి. హైదరాబాద్ పాత బస్తీ మీద రాజకీయంగా అక్కడ ఉండేటటువంటి పరిస్థితుల మీద పూర్తి స్థాయి పట్టుకోవాలి. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరు అధికారంలో ఉన్నా సహకరించడం అనేటటువంటిది ఎన్నాళ్ళుగా mim అనుసరిస్తున్నటువంటి రాజకీయ విధానం. అటు brs అధికారంలో ఉన్నా mim సహకరిస్తుంది, ఇటు congress అధికారంలో ఉన్న mim సహకరిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి హైదరాబాద్ పాత బస్తీ తమకు పట్టున్నటువంటి ప్రాంతాల మీద అడ్మినిస్ట్రేషన్ అండ్ ఇతరత్ర కంట్రోల్ వదిలేస్తూ ఉంటారు, అంటే చూసి చూడనట్లు పోతూ ఉంటారు. ఎంఐఎందే హవా చెలాయిస్తూ ఉంటుంది అక్కడ, ఆ మేరకు ఉంటుంది. కానీ ఇటీవల mim ధోరణిలో చాలా పెద్ద ఎత్తున మార్పులు వచ్చాయి. ఎందుకంటే జాతీయ స్థాయిలో బీహార్లో విజయాలు కావచ్చు, మహారాష్ట్రలో విజయాలు కావచ్చు, మరోవైపు కర్ణాటకలో పెరుగుతున్నటువంటి ప్రాబల్యం కావచ్చు, ఉత్తరప్రదేశ్లో పాగా వేయాలనుకోవడం, గుజరాత్, వెస్ట్ బెంగాల్ లాంటి చోట్ల కూడా పోటీకి అనువైన వాతావరణాన్ని సృష్టించుకోవడం, ఇదంతా mim అసదుద్దీన్ ఓవైసీ చాలా క్రియాశీలకంగా పోషిస్తూ MIMని విస్తరిస్తున్నాడు. ఇంకా తమకు పట్టున్నటువంటి కేవలం హైదరాబాద్ పాత బస్తీకే పరిమితం అవ్వకుండా నిజామాబాదు, ఆదిలాబాదు, మహబూబ్ నగర్ ఇలాంటి చాలా చోట్ల MIMకి ఓట్ల సంఖ్య పరంగా కానీ ఆ మైనారిటీ జనాభా నివసిస్తున్నటువంటి సంఖ్య రీత్యా కానీ బలమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల telangana లో కూడా కేవలం పాత బస్తీకి పరిమితమైన పార్టీ కాకుండా బలపడాలి అనేటటువంటి ప్రయత్నాల్లో ఓవైసీ ఉన్నారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఓవైసీ తోటి నేరుగా అంటే స్థానికంగానే టాక్టికల్ కానీ అంటే వ్యూహాత్మకంగానే చేతులు కలపడం కాకుండా నేరుగా చేతులు కలిపితే కనుక, ఎందుకంటే నేరుగా చేతులు కలిపినప్పుడు మాత్రమే సీట్ల సంఖ్య MIMకు పెరుగుతుంది కాబట్టి, లేదంటే సీట్లను ఓట్ల రూపంలో గండి కొట్టే అవకాశం ఉంటుంది MIM ద్వారా. అందువల్ల కాంగ్రెస్ ఏమి అనుసరించాలి? ఒకవేళ MIMతో చేతులు కలిపితే bjp బలపడడానికి దారితీస్తే కనుక మొదటికే మోసం వస్తుంది. ఇంక MIMతో చేతులు కలగకపోతే కనుక ఓట్లు చీలిపోయి సీట్ల సంఖ్య దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. దీంట్లో ఏ రకమైనటువంటి ధోరణిని అనుసరించాలి? MIMని నిజానికి bjp ఒక రకంగా అనుకూల శత్రువు అంటారు. అలాగా MIM అసదుద్దీన్ ఓవైసీని, MIM పార్టీని bjp లాంటి పెద్ద పార్టీ, ఎందుకంటే ప్రపంచంలోనే పెద్ద పార్టీ, దేశంలో అత్యధిక సీట్లు ఉన్నటువంటి పార్టీ MIMని హైదరాబాద్ ప్రాంతానికి లేదంటే కొన్ని చోట్ల కొన్ని రాష్ట్రాల్లో కొన్ని సీట్లకు పరిమితమైన MIMని పట్టించుకోవాల్సిన అవసరం bjpకి లేదు. కానీ ఈ సిద్ధాంతపరంగా ప్రత్యర్థి కావడంతో MIMని ఒక రకంగా పైమెట్టుకు తీసుకురావడానికి MIMని టార్గెటెడ్గా విమర్శలు చేయడం, ఆరోపణలు చేయడం ద్వారా MIM పెరగడానికి, అనుకూల శత్రువులాగా పెరగడానికి bjp చాలా పెద్ద ఎత్తునే సహకరిస్తుందని చెప్పాలి. లేకపోతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్థాయిలో అసదుద్దీన్ ఓవైసీ, ఒక్క ఎంపీ ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీని ప్రత్యేకంగా ప్రస్తావించి bjp వాళ్ళని ఒక రకంగా ఆయన మీద మీరు టార్గెట్ చేయండి అన్నట్లుగానే, అంటే డైరెక్ట్గా MIM అసదుద్దీన్ ఓవైసీని టార్గెట్ చేయమని పోయినా MIM అసదుద్దీన్ ఓవైసీ ఎంతగా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నాడో చూసారా, ఆయన ప్రచార తీరు ఎలా ఉంటుందో చూసారా అనడం ద్వారా MIMని మీరు టార్గెట్ చేసుకుంటే ఎదుగుతారు, MIM దాన్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి అనేటటువంటి పరోక్ష సందేశం, సంకేతం ప్రధానమంత్రి నుంచే telangana bjp నాయకులకు అందింది. అంటే MIMని ఒక రకంగా bjp తన స్థాయిలో చూస్తున్నట్లుగా భ్రమింపచేయడం ద్వారా MIM కూడా కాన్ఫిడెన్స్ పెంచుకుంటూ bjp తన శత్రువు అంటూ ప్రచారం మొదలెడితే కనుక MIM ప్రాబల్యం ఎక్కడైతే పెరుగుతుందో bjp అక్కడ మెజారిటీ ఓటింగ్ని పోలరైజేషన్ చేసుకుంటూ బలపడుతుంది. కాంగ్రెస్ లాంటి లౌకిక శక్తులు అని చెప్పుకుంటున్నటువంటి పార్టీలు వెనకబడిపోయే అవకాశం ఉంటుంది. సో MIM ప్లస్ కాంగ్రెస్ కలిసినాయి అంటే కనుక మెజారిటీ ఓట్లను తన వైపు తెచ్చుకోవడానికి, సంఘటితపరచుకోవడానికి bjp కృషి చేస్తుంది. కాబట్టి MIM తోటి బహిరంగంగా కలవడం అనేది డేంజరా, లేదా కలవకపోతే కనుక అది చేసే డ్యామేజ్ ఎంత మేరకు ఉంటుంది? ఇది అధిష్టానంలోనే తికమక సృష్టించింది, కలవరానికి గురి చేస్తుంది. bjp telangana లో బలపడడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. ఇక్కడ ఆ పార్టీకి ఉండేటటువంటి మూలాలు, దీనివల్ల ఏంటి భవిష్యత్తులో ఏం చేయాలి? గ్రేటర్ హైదరాబాద్ ఇప్పుడు 3 కార్పొరేషన్లు ఎన్నికలు జరిగితే ఏమిటి, జిల్లా పరిషత్ ఎన్నికలు జరిగితే ఏంటి, రేపు వచ్చేటటువంటి ఉప ఎన్నికలు లేదంటే అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు MIMతో ఎలాంటి అనుసరించాలి? మరోవైపు bjp brs సహకరించుకుంటే ఏంటి? అందువల్ల telangana రాజకీయ చిత్రం మాత్రం సంక్లిష్టంగానే ఉంది అని ఒక అవగాహనకు వచ్చింది అధిష్టానం. దీంట్లో ఇంతవరకు MIM తోటి కలిసి నడవడం విషయంలో ఒక స్పష్టత ఇవ్వలేదు. నిజానికి MIMతో కలిసి నడవడానికి congress పార్టీకి ఏమి లౌకికం, సెక్యులర్ ఇలాంటి కబుర్లు ఏమి పెట్టుకోదలుచుకోలేదు. ఎందుకంటే కేరళలో ముస్లిం పార్టీలతో కలిసే యూడిఎఫ్ ముందుకు వెళుతూ ఉంటుంది. అయినప్పటికీ కేరళలో bjp బలం తక్కువ కాబట్టి కేరళలో bjp నుంచి ప్రత్యేకంగా ఎదురయ్యేటటువంటి సవాలు, bjp తనను మించి ఎదిగిపోతుందనే భయం లేదు. ఎందుకంటే ఎల్డిఎఫ్ వర్సెస్ యూడిఎఫ్ ఉంటుంది, bjp third, distant థర్డ్లో ఉంటుంది కాబట్టి అక్కడ భయం లేదు. అందువల్ల ముస్లిం పార్టీలతో అక్కడ కలుస్తుంది. కానీ telanganaలో మాత్రం mim లాంటి ముస్లిం బాధ పార్టీతో కలిస్తే రాజకీయంగా ఎదురయ్యే సవాలు ఏంటి అనే ప్రశ్న కాంగ్రెస్ని వేధిస్తోంది. ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే చూసాం, mim బీహార్లో బేషరతుగా అక్కడ ఉండేటటువంటి ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించింది. అంటే ఏ రాజకీయాలకైనా సరే సిద్ధం అన్నట్లుగా mim ఉంది. తన విస్తరణకి bjp కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తే కనుక దాన్ని అవకాశంగా మలుచుకుంటూ బలపడడానికి కూడా mim సిద్ధంగా ఉంది. ఈ సంక్లిష్టమైనటువంటి రాజకీయ సమీకరణని ప్రత్యర్థిగా కనిపిస్తూనే అనుకూలించేటటువంటి వాతావరణాన్ని సృష్టించుకుంటున్నటువంటి MIMకి ఏర్పడుతున్నటువంటి పొలిటికల్ ఈక్వేషన్స్ని వీటన్నిటిని బేరీజు వేసుకుంటున్న తర్వాత congress పార్టీ కొంత కలవరపాటుకు గురవుతుంది. మొదటి సవాలు telanganaలోనే ఎదురవుతుందా mim రూపంలో అనేటటువంటి ప్రశ్నని ఈ సందర్భంగా జరిపినటువంటి సమావేశంలో సుదీర్ఘంగా జరిగి మిగిలినటువంటి ప్రశంసలు, మిగిలినటువంటి ఈక్వేషన్స్ ఎలా ఉన్నప్పటికీ అవేమి నామకే వస్తాయి. కానీ MIMతో ఎలా డీల్ చేయాలి అనేది ఒక ప్రధానమైనటువంటి ఎజెండాగా ఏఐసిసి స్థాయిలో రాష్ట్ర నాయకులతో చర్చించినట్లుగా తెలుస్తోంది. దీని మీద ఏ నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం ఇంకా వేచి చూడాల్సినటువంటి ఘట్టమే.